Hello everyone, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఇది కార్తీక మాసంలో 25 నవంబర్ 25 సోమవారం రోజు వీడియో అండి. నది స్నానానికి వెళ్తే మంచిది, సముద్ర స్నానమైన నది స్నానమైన కార్తీక మాసంలో చేస్తే మంచిదని ఎర్లీ మార్నింగ్ 3:30కి బయలుదేరాం. మా ఇంటి దగ్గర నుంచి 13 కిలోమీటర్ల దూరంలో కృష్ణా నది ఒడ్డు వస్తుంది. అరటి డొప్పలు తీసుకున్నాము. ఒత్తులు వెలిగించి కృష్ణా నదిలో వదిలిపెట్టాలని చెప్పి అరటి డొప్పలు తీసుకొని వెళ్తున్నాం. క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారండి. ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ కింద ఇది కృష్ణానది. ఇక్కడికి వచ్చామండి. మనుషులు కిటకిటా అంటున్నారు, ఫుల్గా ఉన్నారు. 3:30 అవుతుంది అప్పుడు టైము. ఇంటి దగ్గర స్నానం చేసి కొత్త నైటీ వేసుకొని వచ్చాను. నదిలో స్నానం చేయాలని చెప్పి నదిలో మునిగేసి స్నానం చేసి వచ్చిన తర్వాత గట్టు మీద ముగ్గేసి గౌరమ్మని చేసి దీపాలు వెలిగించానండి. వెలిగించిన తర్వాత స్నానం చేసిన తర్వాత అరటి డొప్పల్లో కూడా ఒత్తులో వెలిగించాను. అరటి డొప్పలో టెంకాయ చిప్పలో ఒత్తులు వెలిగించి కృష్ణా నదిలో వదిలిపెట్టాను. వదిలిపెట్టి పైకి వస్తున్నాను. మా చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఇలా చేపిస్తుంది మాతో. పెళ్ళైన తర్వాత చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే చేస్తున్నాను. తర్వాత స్నానం అనంతరం అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరుతున్నాం. నదిలో ఉన్నప్పుడు తెలియలేదండి, నది ఒడ్డు వచ్చాక చలి పెట్టింది బాగా. తర్వాత మా డాడీ డ్యూటీకి వెళ్ళి టిఫిన్ బ్రేక్లో వచ్చి నన్ను మా బాబు దగ్గర పోరంకి సెంటర్కి వదిలిపెడుతున్నారు. మా డాడీ ఎంత బిజీగా ఉన్నా సరే నాకు టైం ఇస్తారండి. మా డాడీ ఒక పోలీసు. టిఫిన్ బ్రేక్లో వచ్చి ఇక్కడ నుంచి మా ఊరు నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో పోరంకి ఉంటుంది. ఒక్కదానివి ఏం వెళ్తావు బస్సులు పట్టుకొని అని చెప్పి మా డాడీ వదిలిపెట్టడానికి వచ్చారు. పోరంకి సెంటర్లో వదిలిపెట్టి మళ్ళీ డాడీ రిటర్న్ అయిపోయారు. బాబుకి టైం పట్టిద్దేమో, బాబును 8కి అని ఇక్కడ వదిలిపెట్టారండి. పోరంకి సెంటర్ దాకా వచ్చి వదిలిపెట్టిన తర్వాత నేను నడుచుకుంటూ వెళ్తున్నా. ఇక్కడ ఆటోలు ఉంటాయి కాలేజ్ దగ్గరికి. ఆటో ఎక్కి మా బాబుని తీసుకొని ఇంకా బాబుతో రిటర్న్ అయ్యాను. Thanks for watching. Like, share, subscribe to my channel. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.